ఒడిలో ప్రాణాలు
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో నేను మీ అందరికీ ఒక ఆయిల్ తయారు చేసి చూపిస్తానండి. చాలామంది వాళ్ళ హెయిర్ పెరగడానికి ఎన్నో రకాల ఆయిల్స్ వాడుతుంటారు, కానీ హెయిర్ గ్రోతింగ్ అయితే ఉండదు. నేను చెప్పే వాటితో మీరు ఆయిల్ తయారు చేసుకోండి, ఖచ్చితంగా మీకు హెయిర్ పెరుగుతుందండి. ఈ ఆయిల్ తయారు చేసుకోవడానికి కావాల్సినవి కరివేపాకు, కొన్ని మందార పువ్వులు,
రాష్ట్రకూట చక్రవర్తి కార్తీక అమోఘవర్షుడికి వందనాలు. నమస్కారం.
అట్లనే కొన్ని మందార ఆకులు, కొద్దిగా గోరింటాకు. గోరింటాకు ఎంత ఎక్కువ కలిపితే అంత బాగుంటుంది. కొన్ని వేపాకులు. నేను చెప్పిన రెండు మెయిన్ ఇంగ్రీడియంట్స్లో మెయిన్గా ఇది ఒకటండి, గుంట గల్జేరాకు. ఈ ఆకు నేను మేము అంటే గ్రీన్గా మంచిగా ఫ్రెష్గా ఉన్నప్పుడు తీసుకొచ్చినాం. కాకపోతే ఆయిల్ తయారు అన్నీ కలెక్ట్ చేసేసరికి లేట్ అయ్యేసరికి కొంచెం నల్లబడిపోయింది. అయినా ఏం కాదు. ఇందులోకి ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంకోటి ఏంటిది అని అంటే మన మర్రి ఊడలండి. మర్రి ఊడలు మన హెయిర్ పెరగడానికి చాలా యూజ్ అవుతాయి. ఇవి నేను మా నానమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు చెప్పినవి విని నేను దీన్ని కలెక్ట్ చేసిన అన్నట్టు. ఈ మర్రి ఊడలను బాగా ఎండబెట్టుకొని మనం పొడి చేసుకోవాలి. మామూలుగా ఈ ఒక్క ఇంగ్రీడియంట్ తోటి మనము ఆయిల్లో వాటిని మర్రి ఊడలను ఎండబెట్టుకొని పొడి చేసుకొని ఆయిల్లో కలిపి పెట్టుకున్నా కానీ హెయిర్ గ్రోత్ ఉంటుందండి. అట్లనే ఇందులోకి కొద్దిగా మెంతులు తీసుకోవాలి. ఆనియన్స్ మనకు తెలుసు, ఆనియన్ ఆయిల్ స్పెషల్గా తయారు చేస్తూ ఉంటారు కదా, అందుకోసం ఆనియన్స్ కూడా కలపండి. ఇంకా అంటే మనం తయారు చేసే ఆయిల్ మంచి స్మెల్ రావాలంటే కొన్ని ఇలాచీలు వేస్తున్నానండి.
నా ప్రాణాన్ని చెల్లెలు రూపంలో కాపాడావు. నువ్వు నాకెంతో ఆధారం.
ఇలాచీలతో వేరే యూజ్ అన్నది ఏం లేదు, కానీ ఆయిల్ మంచి స్మెల్ రావడం కోసమే వాడడం.
చెల్లెలు చనిపోయింది.
నెక్స్ట్ ఇంకోటి అలోవెరా జెల్ అండి.
నేను స్వర్గదూత.
మనం అలోవెరా తీసుకొచ్చి దాన్ని జ్యూస్ తీస్తే అయిపో సరిపోతుంది.
నాకు అర్థం కాలేదు. నేను బ్రతికించలేకపోయాను.
ఇవన్నిటిని మనం గ్రైండ్ చేసేసి పెట్టుకోవాలి. అలోవెరా జెల్, మర్రి ఊడలు, ఈ లీఫ్లు ఉన్నాయి కదా, ఇవన్నిటిని గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఇవన్నీ ముందు ఆకులన్నింటి పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్లోకి ఒక్కొక్కటి యాడ్ చేసి చేయాలి.
కాపాడుకోవడం అసమర్థుడయ్యాను. తల్లి చచ్చిపోయింది.
ఏంటి ఏంటి అంటే ఆనియన్ పేస్ట్, మర్రి ఊడల paste, aloe vera gel paste, మెంతులు, ఇలాచీలు, వీటిని కూడా గ్రైండ్ చేసి అందులో కలుపుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఆ paste, onion paste, aloe vera gel ఇవన్నీ మంచిగా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము ఏం చేయాలి అంటే ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మనకు కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, మీరు ఏ కోకోనట్ ఆయిల్ అన్నా తీసుకోండి. ఆ పేస్టులోకి సరిపోయే అంత, అంటే పేస్ట్ అంటే అట్లానే ఎంతో పోయాల్సిన అవసరం లేదు. మనకు ఆ పేస్ట్కి సరిపోయే అంత ఆ పేస్ట్ ఆయిల్లో మునిగి మంచిగా మసిలేటట్టు ఆయిల్ కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక మన అంటే ఒక దాదాపు టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు నేను ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం గ్యాస్ను సిమ్ములో పెట్టుకొని మొత్తం ఈ ఆయిల్ తయారయ్యే వరకు గ్యాస్ సిమ్ములోనే ఉండాలండి. ఎందుకంటే ఎక్కువ పెట్టినామనుకో ఆ పేస్ట్ అంతా మాడిపోయి అంతా పాడైపోతుంది. సిమ్ములో పెట్టుకొని ఈ ఆయిల్ని మరిగించుకోవాలి. ఎంత తక్కువ వేడిలో మనం దీన్ని మసిలిస్తే అంత బాగుంటుంది. పేస్ట్ నల్లబడిపోయి మాడిపోతే మాత్రం అంత వేస్ట్ అయిపోతుంది. ఇది ఆయిల్ అంతా మనకు ఈ పేస్ట్ రసం అంతా ఆయిల్లోకి దిగి ఆయిల్ మొత్తం పైకి వచ్చేదాకా మనం మరిగించుకోవాలి. అది ఒక వన్ అవరే కానివ్వండి, వన్ అండ్ హాఫ్ అవరే కానివ్వండి, ఆయిల్ బాగా మరిగి పైకి తేలేదాకా మనం మరిగించుకోవాలి. నేను చూపిస్తున్న చూసిండ్రా, అట్లా రావాలండి ఆయిల్. ఆయిల్ అంతా అట్లా గ్రీన్ కలర్లో మొత్తం పైకి వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఆయిల్ కొద్దిగా అంత వేడి చల్లారిన తర్వాత దాన్ని మనం వడగట్టుకోవాలి తొందరగా. ఈ విధంగా వస్తుంది ఆయిల్ గ్రీన్ కలర్లో. దీన్ని మనం ఎప్పుడు అంటే రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు. కాకపోతే ఒక టూ త్రీ డేస్, వారంలో ఒక మూడు సార్లు వాడినాం అనుకోండి, నిజంగా హెయిర్ గ్రోత్ ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుడు మర్చిపోకండి. ఓకేనా, బాయ్ అండి అందరికీ.